Back. పుట్టినరోజునే తనను అక్రమంగా ఈడ్చుకెళ్లి రాజద్రోహం కేసు పెట్టారని అన్నారు ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు. కానీ గతేడాది ఇదే రోజున ప్రజలు ఓటుతో వైసీపీపై ప్రతీకారం తీర్చుకున్నారని అన్నారు. అందుకే ఈ రోజును ప్రతీకార దినోత్సవంగా జరుపుకున్నట్లుగా రఘురామకృష్ణరాజు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో పుట్టినరోజు వేడుకలను రఘురామకృష్ణరాజు ఘనంగా నిర్వహించుకున్నారు. కేక్ కట్ చేసి అభిమానులకు, కార్యకర్తలకు తినిపించారు.
రామో రామో.
నా పుట్టినరోజున హైదరాబాద్లో నేనుంటే నన్ను ఈడ్చుకెళ్లి రాజద్రోహం కేసు రాజద్రోహులుగా చిత్రీకరించి పుట్టినరోజు మళ్ళీ పునర్జన్మ వచ్చిన రోజు, అలాగే రాష్ట్ర ప్రజలందరూ ఓటు అనే ఆయుధం ద్వారా వాళ్ళు పోలీసు ఆయుధాలతో నన్ను హింసించారు. ప్రజలు ఓటు అనే ఆయుధంతో మరి వారికి మరి పరాజయం ఏ రేంజ్లో ఉండాలో అది చవి చూపించిన రోజు మే పద్నాలుగు. మరి ఎన్నో అగచాట్లకు ప్రతీకారంగా ఆ పద్నాలుగో తారీఖు వాళ్ళ ప్రతీకారం నెరవేరినట్టు. ఆఫ్ కోర్స్ ఒక నెల రోజుల తర్వాత మనకి రిజల్ట్ బయటకు వచ్చినప్పటికీ నిక్షిప్తమైంది ఆ రోజే కాబట్టి ప్రజలు ప్రతీకారం తీర్చుకున్న రోజుగా ప్రతీకార దినంగా కూడా ఈ రోజు జరుపుకోవాలి అని చెప్పి అనుకుంటాం. రకరకాల దినోత్సవాల గురించి విన్నాం కానీ ప్రతీకార దినోత్సవం అని ఎప్పుడు వినలేదని, ఎప్పుడు వినలేదు అంటే మరి ఇటువంటి ప్రతీకారం గతంలో ఎప్పుడు జరగల.